శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 53వ భాగము. అశ్వమేధయాగమునకు కావలసిన ఏర్పాట్లు చురుకుగా సాగుతున్నాయి. ఒక సుముహూర్తాన యాగాశ్వము వదిలారు. యాగాశ్వము వెంట లక్ష్మణుడు పరిమిత సైన్యముతోనూ ఋత్విక్కులతోనూ వెళ్ళాడు. రాముడు నైమిశారణ్యములో ఏర్పాటు చేయబడిన యజ్ఞవాటిక వద్దకు వచ్చాడు. అక్కడ యజ్ఞవాటిక నిర్మాణమును ఏర్పాట్లను చూసి తన సంతృప్తిని వ్యక్తంపరిచాడు. రాజులందరూ ఒక్కొక్కరిగా యజ్ఞవాటిక వద్దకు చేరుకుంటున్నారు. అందరికన్నా ముందుగా శత్రుఘ్నుడు వచ్చాడు. అన్న భరతునికి సాయంగా ఉన్నాడు. వచ్చిన రాజులందరూ తెచ్చిన కానుకలను స్వీకరిస్తున్నాడు రాముడు. వచ్చిన రాజులందరికీ భరతుడు, శత్రుఘ్నుడు భోజన వసతి ఏర్పాట్లను చేస్తున్నారు. సుగ్రీవుడు మొదలగు వానర వీరులు కిష్కింధ నుండి వచ్చారు. వారు కూడా యజ్ఞం పనులలో పాలు పంచుకుంటున్నారు. లంకానగరము నుండి విభీషణుడు తన రాక్షస వీరులతో వచ్చాడు. విభీషణుడు యజ్ఞమునకు వచ్చిన బ్రాహ్మణులను భక్తితో సేవిస్తున్నాడు. వారికి కావలసిన అవసరములను తీరుస్తున్నాడు. లక్ష్మణుడి చేత రక్షింపబడుతున్న యాగాశ్వము తన సంచారమును ముగించుకుని యజ్ఞవాటిక వద్దకు తిరిగి వచ్చింది. ఆ యజ్ఞములో యాచకులకు ఇంక చాలు అన్నదాకా అన్నం పెడుతున్నారు, ధనము బహూకరిస్తున్నారు. అడిగిన వారికి అడిగినంత ఇవ్వండి అన్న మాట తప్ప ఇంక లేదు అన్న పదమే వినపడటం లేదు. యజ్ఞమునకు వచ్చిన వారందరికీ తృప్తిగా భోజనములు వడ్డించబడ్డాయి. యజ్ఞమునకు వచ్చిన వారు ఇది కావాలి అని అడగకముందే వారు కోరినవి సమకూర్చబడుతున్నాయి. ఆ యజ్ఞములో తృప్తి చెందని వాడు ఎవ్వడూ లేడు అనే అతిశయోక్తి లేదు. ఆ యజ్ఞమునకు వచ్చిన మునులు, ఋషులు, బ్రాహ్మణుల నోటి వెంట ఇటువంటి యజ్ఞమును మేము ఇంతవరకు చూడలేదు అన్న మాటే వినపడుతూ ఉంది. యాచకులకు, ఆహూతులకు అన్ని కానుకలు, బహుమానాలు ఇచ్చినా ఇంకా ఇవ్వవలసిన బంగారు నాణెములు, వస్త్రములు రాసులు రాసులుగా కనపడుతున్నాయి. వానరులు, రాక్షసులు ఎక్కడ చూసినా సిద్ధంగా నిలిచి ఉండి యజ్ఞమునకు వచ్చిన వారి సేవలలో నిమగ్నమై ఉన్నారు. ఈ విధంగా ఒక సంవత్సరం పాటు ఆ యజ్ఞము సాగింది. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 53వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.